Hello friends, welcome to HLNT channel. ఇవాల్టి వ్లాగ్లో బీరువా క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ గురించి చూద్దాము. ఇంకా చాలా టిప్స్ షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అది కూడా మీరు ఖాళీగా ఉన్నప్పుడు తప్పకుండా చూడండి. అలాగే అందం గురించి, internal beauty and external beauty గురించి మాట్లాడుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అసలు అందం అంటే ఏంటి, ఎలా ఉంటే అందంగా ఉంటాము, ఎలా ఉంటే మనని అందంగా చూస్తారు, ఏమేమి చేస్తే అందంగా ఉంటాము, అవన్నీ ఈ వీడియోలో తప్పకుండా చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా అసలు నిజంగా అందం అనేది పుట్టుకతోనే వచ్చేది, మన చేతిలో ఏమీ లేదు. అది అందం అంటే ఒకటి కాదు, ఒకటని చెప్పలేము, చాలా రకాలుగా ఉంటుంది. హెయిర్ ఉంటే అందంగా ఉంటారు, స్కిన్ బాగుంటే అందంగా ఉంటారు, పర్సనాలిటీ బాగుంటే అందంగా ఉంటారు. ఇవన్నీ ఎలా కుదిరాయి అనేది బట్టి ఉంటుంది. కానీ రకరకాల మనుషులు రకరకాలుగా ఉంటారు, రకరకాలుగా ప్రవర్తిస్తారు, రకరకాలుగా మైండ్ సెట్ అనేది రకరకాలుగా ఉంటుంది. రకరకాల వాళ్ళు వాళ్ళ యాక్టివిటీస్, అలవాట్లు, వాళ్ళ హ్యాబిట్స్ ఇట్లాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఉంటారు. మనం ఎలా ఉన్నా ప్రజెంటబుల్గా ఉండడం, కనిపించడానికి కొన్ని విషయాలు అయితే మన చేతిలో ఉంటుంది. అదేంటంటే హెల్తీగా తినడం, హెల్తీగా ఉండడం, ఇంకా ఫిట్గా ఉండడం, ఇంకా ఎయిర్ గురించి పట్టించుకోవడం వలన హెల్తీ ఎయిర్ మెయింటైన్ చేయొచ్చు. అలాగే స్కిన్ కూడా ఇంకా కొన్ని స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. హెల్తీగా తినడం వలన స్కిన్, హెయిర్, పర్సనాలిటీ అన్నీ హెల్తీగా ఉంటాయి. ఇవన్నీ మన చేతిలో ఉన్నాయి. ఇంకా కొన్ని జీన్లో ఉంటుంది. జీన్ వల్ల మన పార్ట్స్ ఇట్లాంటివన్నీ జీన్స్లోనే ఉంటుంది. అది జీన్స్లో ఎలా ఉందో అలానే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చూస్తే నా హెయిర్ చూసుకుంటే మా అత్త హెయిర్ మేనత్త పోలికొస్తుంది అంటారు కదా, అలా మా అత్త హెయిర్. పర్సనాలిటీ చూసుకుంటే మా నాన్నలాగా. ఇంకా చాలామందికి మనం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వాళ్ళ ప్రాబ్లం. కొంతమంది అయితే లక్ష్మి బాగుంటుంది, లక్ష్మి జుట్టు బాగుంటుంది అనేవాళ్ళు ఉంటారు. కొంతమందిని చూసుకుంటే మనకు తెలిసిన వాళ్ళలోనే ఆమె ఏం బాగుంటుంది, ఆమె ఫేస్ బాగోదు, ఆమె పళ్ళు బాగోవు, ఆమె ఏం బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు. అలా ఉంటారు, ఇలా ఉంటారు. పాజిటివ్గా ఉంటాయి థింగ్స్, లేదా నెగిటివ్గా కూడా ఉంటాయి మాటలు. మనం తీసుకునే దాన్ని బట్టి మనకి మనం ఓకే, మనం బాగున్నాము అనిపిస్తే చాలు. ఒకళ్ళు ఏమనుకుంటారా అని ఆలోచిస్తే ఎప్పుడు ఒకళ్ళ గురించి బతకాల్సిందే ఉంటుంది.
కొందరికి నచ్చొచ్చు, కొందరు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటే మనం అలా కనిపిస్తాం అంతే. మనం ఎలా ఉన్నా కానీ మనల్ని మనం యాక్సెప్ట్ చేయడం, మనతో మనం కంఫర్ట్గా ఉండడం, ఫీల్ అవ్వడం అంతే. మన లైఫ్ని మనం హ్యాపీగా లీడ్ చేయడం, అది ఒకటి ఈ మధ్యకాలంలో నేను బాగా నేర్చుకున్నాను. ఒకళ్ళు ఏదో పొగడాలి, ఒకళ్ళు ఏదో చేయాలి అని మానేసి మన గురించి మనం అలా మనం చాలా అందంగా ఉన్న వాళ్ళని చూస్తాము, అసలు అందంగా లేని వాళ్ళని చూస్తాము. కానీ అందంగా ఉన్నా లేకపోయినా కొన్ని క్వాలిటీస్ ఉంటే అందంగా అనిపిస్తారు. ఆ క్వాలిటీస్ అనేది వాళ్ళల్లో లేకపోతే ఉన్న అందం కూడా వేస్ట్గా ఉంటుంది. హ్యాపీగా ఉండడం ఫస్ట్, అందం ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండడం. నా విషయానికి వస్తే అందం అంటే వాళ్ళ అందంగా కనిపించటం అని కాదు, మంచి క్వాలిటీస్ ఉండడం. వాళ్ళు అందంగా ఉండాలంటే మంచి క్వాలిటీస్గా ఉండడం. అది ఏంటంటే బాధ్యతగా ఉండడం. అందంగా ఉండడం అంటే మేకప్ వేసుకోవడం, అలాగే ఐలైనరు అట్లాంటివన్నీ వేసుకుంటేనే అందంగా ఉండడం అనేది కాదు. నాకైతే అలా ఉంటే అందంగా ఉన్నట్టు అనిపించదు, నాకు నచ్చరు. ఇంకోటి ఏంటంటే బాధ్యతగా ఉండడం, మనం చేసే పనులలో బాధ్యత కనిపించడం. మన ఇంట్లో మనం ఎంత బాధ్యతగా ఉంటున్నాము, మన చుట్టుపక్కల వాళ్ళని ఎలా చూసుకుంటున్నాము, మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అట్లాంటివన్నీ ఇవన్నీ చూసుకుంటూ ఉంటే అవే అందంగా కనిపిస్తాయి. మనకి క్లోజ్గా ఉన్నవాళ్ళు, మనం చేసే పనులు చూసేవాళ్ళు మనల్ని ఆటోమేటిక్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన క్లోజ్గా చూసే వాళ్ళకి మనం అందంగానే అనిపిస్తాం. ఎప్పుడో ఒక్కసారి చూసే వాళ్ళకి అందంగా కనిపించకపోవచ్చు, అది మనకి ఏం ప్రాబ్లం కాదు, మనతో వాళ్ళకి ఏం ప్రాబ్లం కాదు. మనతో ఎప్పుడు ఉండే వాళ్ళకి మనం ఎలా ఉన్నా కానీ మన రెస్పాన్సిబిలిటీస్ మనం అన్నీ మనం కరెక్ట్గా చేస్తుంటే మనతో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మన పనులు మనం చేసుకుంటా పోవచ్చు. అలా బాధ్యతగా ఉండడం అనేది అందం. మేకప్ వేసుకోవడం, ఇట్లాంటివన్నీ వేసుకొని రెడీ అవ్వడం అది ఆర్టిఫిషియల్, అది కొన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులు పోతుంది. అదే మన రెస్పాన్సిబిలిటీగా బాధ్యతగా ఉండి ఒక నేమ్ అనేది వస్తే అది ఎప్పటికీ ఉంటుంది. మనం వేరే వాళ్ళ దగ్గర వాళ్ళు మనల్ని చూసే విధానాన్ని బట్టి మన అందం అనేది పెరుగుతుంది. నేను అలాంటి వాటికి ఎక్కువగా ప్రిఫర్ ఇస్తాను, ఇట్లా రెడీ అవ్వటం ఇట్లాంటివి కాకుండా. ఇంకా ఇవాళ వీడియో చూసుకుంటే, వీడియోలోకి వెళ్తే బీరువా అనేది క్లీన్ చేస్తున్నాను. ఇంకా మామూలుగా మనం బయట ఏమి వేసుకున్న నైట్ డ్రెస్సులు, నైట్ వేర్ ఇట్లాంటివన్నీ రెగ్యులర్ వేర్గా ఇవన్నీ సర్దుకున్నా కానీ బీరువాలో మనకి చెప్పలేనన్ని మెమొరీస్ ఉంటాయి కదా. పెళ్లి చీరలు కావచ్చు, ఇంకా మామూలుగా పిల్లల బట్టలు కావచ్చు, పిల్లల చిన్నప్పటి బట్టలు కావచ్చు, ఏవి కావాలన్నా నెంబర్ ఆఫ్ మెమొరీస్ మనకి బీరువాలోనే దొరుకుతాయి. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఎస్పెషల్లీ మన పెళ్లి పట్టు చీరలు ఇట్లాంటివి మనం ఏది అపురూపంగా కొనుక్కున్నా బీరువాలో దాచేదానికి ఇష్టపడతాం బయట ఉంచేదానికంటే. అలాంటి బీరువాని ఎలా క్లీన్గా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలనేది చూద్దాము. ఇంకా చెప్పా కదా, మనుషులంతా ఒకలాగే ఉండరు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఉండే లైఫ్ స్టైలు డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళు వేసుకునే బట్టలు డిఫరెంట్గా ఉంటాయి, అంతా డిఫరెంట్గా ఉంది. ఒక్కొక్కళ్ళ లైఫ్ స్టైల్ ఒక్కొక్కరుగా ఉంటుంది. మనం ఉన్న దాంట్లో ఎలా బాధ్యతగా, ఎలా రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ఉన్నదాన్ని ఎలా క్లీన్గా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలనేది ఆలోచించుకోవాలి. నేను ఇదొక్క టిప్పే ఫాలో అవుతాను, ఇల్లైనా ఒళ్ళైనా ఏదైనా ఉన్నదాన్ని మన చేతిలో ఉన్నది ఫిట్నెస్గా ఉండడం అనేది మన చేతిలోనే. కొంచెం హెల్దీ వేలో మనం ఫుడ్ అనేది ప్రిఫర్ చేస్తే ఫిట్గానే ఉంటాము. ఇంకా కొంచెం ఎక్సర్సైజులు చేయడం, మన హెల్దీ వేలో మన లైఫ్ అనేది లైఫ్ స్టైల్ అనేది ఉంటే ఫిట్గానే ఉంటాం ఆటోమేటిక్గా. అది జీన్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా వచ్చేసి పైన ఇప్పుడు బీరువా ఆర్గనైజింగ్ దగ్గరికి వచ్చేసరికి పట్టు చీరల క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఈ మధ్యకాలంలో డ్రై క్లీనింగ్కి ఇస్తే పట్టు చీరలు కలర్ షేడ్ అవుతున్నాయి, సరిగ్గా చెయ్యట్లేదని అని కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. చాలామంది అలానే చెప్తున్నారు. దానికోసమని నేను ఇంట్లోనే క్లీన్ చేసుకుంటున్నాను, డ్రై క్లీనింగ్కి ఏమి ఇవ్వట్లేదు. డ్రై క్లీనింగ్ కాస్ట్ చూస్తే కూడా 350 రూపీస్, 400 రూపీస్ అలా ఉంది. అలా కాకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకుంటే ఒక 10 రూపీస్ 20 రూపీస్తో మన ఇంట్లోనే అన్ని చీరలు క్లీన్ చేసుకోవచ్చు. ఐరన్కి మాత్రం కావాలంటే ఐరన్కి మాత్రం పట్టు చీరలు ఇచ్చారంటే వాళ్ళు నీట్గా ఐరన్ చేసిస్తారు, అది ప్రిఫర్ చేయొచ్చు. అది కాస్ట్ తక్కువలో అయిపోతుంది. ఐరన్ చేయించుకుంటే మనం బయట 30 రూపీస్ 40 రూపీస్లో అయిపోతుంది ఒక్కొక్క చీర. అందుకని పట్టు చీరలు కూడా ఇంట్లోనే క్లీన్ చేసుకుందామని ఇంట్లోనే క్లీన్ చేశాను. అందుకని వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో పట్టు చీరలు అనేది ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఐరన్ చేయించుకోవాలి, వాటిని ఎలా ఆరబెట్టుకోవాలి అనేది ఫుల్ టిప్స్ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకొచ్చేసి జెంట్స్ ఈ మగవాళ్ళ బట్టలు కూడా ఐరన్కి ఇస్తే సరిగ్గా ఐరన్ చేసి ఇవ్వట్లేదండి. ఫోల్డింగ్స్ అన్నీ ఇంకా అలానే చేస్తున్నారు. ఇక తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. డైలీ ఆఫీస్కి వేసుకునే బట్టలు కాబట్టి ఐరన్కి ఇవ్వటం తప్పదు. ఇంకా వాళ్ళు ఎలా చేసినా కానీ మనం అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం దేని గురించి మాట్లాడుకుందామంటే అలాగే పిల్లల గురించి. పిల్లలు కూడా అంతే, బక్కగున్నా లావుగున్నా ఎలా ఉన్నా పట్టించుకోకుండా వాళ్ళు హెల్తీగా ఉన్నారా, వాళ్ళు హెల్తీ ఫుడ్ పెడుతున్నామా మనం, అట్లాంటివి చూసుకుంటే పిల్లలు మంచిగా వాళ్ళ గ్రోత్ అనేది బాగుంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా యాడ్ చేసుకుంటూ పోవటం, వాళ్ళకి హెల్తీ హ్యాబిట్స్ అనేది అలవాటు చేయడం ఎప్పటి నుంచి చిన్నదైనా పర్వాలేదు, చిన్న అలవాటైనా వాళ్ళ లైఫ్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుందండి. అలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్ అనేది వాళ్ళకి అలవాటు చేస్తే చాలా బాగుంటుంది. అంటే చిన్న పిల్లలు 1.5 ఇయర్ 2 ఇయర్స్ పిల్లల కాడ నుంచి యూరిన్ వెళ్ళటం కూడా వాళ్ళు చెప్పేలాగా అలవాటు చేస్తే స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈజీ అయిపోతుంది. ఇంట్లో ఓకే, ఇంట్లో మనకి చెప్పినా చెప్పకపోయినా మనం అడ్జస్ట్ అవుతాము. నెక్స్ట్ మనకి వాళ్ళకి ఆ అలవాటు అనేది బాత్రూమ్ యూజ్ చేయాలి అనే అలవాటు వాళ్ళకి మనం ఒక్కొక్కటి ఒకేసారి అన్నీ చెప్పటం కాదు, ఒక్కొక్క అలవాటు అనేది వాళ్ళకి అలవాటు హ్యాబిట్గా చేస్తే అది మర్చిపోరు. మార్నింగ్ పిల్లలు లేవగానే బ్రష్ చేపించి హాట్ వాటర్ తాపిచ్చే అలవాటు ఖచ్చితంగా ఒక పావు లీటర్ నుంచి అర లీటర్ వరకు పిల్లలకి హాట్ వాటర్ ఒక్కరోజు కూడా మిస్ చేయొద్దు, ప్రతిరోజు తాపించాలి. ఫస్ట్ పిల్లలకి హాట్ వాటర్ తాపించిన తర్వాత మిగతా పనులు చేసుకునేలాగా మనం వాళ్ళకి ఆ అలవాటు చేయాలి. హాట్ వాటర్ తాగితే నీకు నచ్చిన టిఫిన్ చేసి పెడతాను అట్లా అని వాళ్ళకి చెప్తే వాళ్ళు వింటారు. అర్థమయ్యేలాగా కొంచెం అటు ఇటు తిప్పైనా ఒక 1 or 2 months అలా కష్టపడితే పిల్లలు అలవాటు అయిపోతారు. అలాగే మార్నింగ్ మనం ఏదైనా జ్యూస్ చేసినా తాగేలాగా, ఇంకొచ్చి daily dry fruits, dry nuts తినే అలవాటు, అలాగే మనం కూడా హెల్తీ టిఫిన్స్ ఇలాంటివి ప్రిఫర్ చేయడం వల్ల పిల్లలు బక్కగున్నా పర్వాలేదు, హెల్తీగా ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్, ఇలాంటి ఇమ్యూనిటీ పవర్ తగ్గకుండా ఇలాంటివి ఇంప్రూవ్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవుతే వాళ్ళ లైఫ్ అనేది బాగుంటుంది. మనం పేరెంట్స్ ఏం చేస్తామో అదే పిల్లలు మనల్ని ఫాలో అవుతారు. మనం వాటర్ తాగితే వాళ్ళ ముందు వాళ్ళు కూడా వాటర్ తాగుతారు. అదే మనం టీ తాగుతూ వాళ్ళని వాటర్ తాగమంటే వాళ్ళు ఫాలో అవ్వరు. మనం వాటర్ తాగుతూ వాళ్ళని కూడా చేయమంటే మనం చేసే పనులు వాళ్ళు ఆటోమేటిక్గా మన ఫాలో అవుతారు. కొన్ని ఇయర్స్ వరకు, అట్లీస్ట్ ఒక 10 ఇయర్స్ వరకు మనల్నే ఫాలో అవుతారు. ఫాదర్ అండ్ మదర్ ఏం చేస్తున్నారో పిల్లలు కూడా అదే చేస్తారు. మన లైఫ్ స్టైల్ అనేది హెల్దీ వేలో వెళ్తే వాళ్ళు కూడా హెల్దీగానే పెరుగుతారు. ఇంకా ఇప్పుడున్న ఇన్ఫెక్షన్స్కి, ఇప్పుడున్న ఇలాంటి కరోనా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల పిల్లల్ని మనం కాపాడుకోవాలంటే, ఇంతకుముందు జనరేషన్ మన జనరేషన్లలో చూస్తే మనం వాటర్ తాగినా మనం కొంచెం లైఫ్ స్టైల్ అటు ఇటు ఉన్నా కానీ మనం నెట్టుకొచ్చాం. కానీ ఇప్పుడు జనరేషన్ పిల్లలు అలా కాదు. చిన్న పిల్లల నుంచే హార్ట్ ప్రాబ్లమ్స్ రావటం, క్యాన్సర్ రావటం, బ్లడ్ క్యాన్సర్ అని అట్లాంటివి, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ ఇలాంటివన్నీ తగ్గించండి. వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుంటారు. ఆ స్టేజ్ నుంచే, ఈ స్టేజ్ నుంచే మనం ఏం చెప్పినా వినే స్టేజ్ కాబట్టి వాళ్ళకి ఫాస్ట్ ఫుడ్ అనేది కొత్త కొత్త ఫుడ్ ఇంక ఇప్పటి నుంచైనా పిజ్జా, బర్గర్లు ఇలాంటివి వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయకుండా, వాళ్ళకి అసలు ఆ టేస్ట్ అనేది తెలీదు కాబట్టి మనం కూడా వాళ్ళకి కొనివ్వకుండా అట్లాంటివి ఉంటే వాళ్ళు ఇంకా ఆ టేస్ట్కి అలవాటు పడిపోరు. మీరు అబ్జర్వ్ చేసుకోండి, చిన్నప్పుడు మనం ఏ టేస్ట్ని అయితే నచ్చుతామో అది ఇప్పుడు కూడా అదే నచ్చుతుంది. మనం చిన్నప్పుడు అంతా పిజ్జా బర్గర్లు తినలేదు కాబట్టి మనం తిన్నా కానీ ఆ టేస్ట్కి అలవాటు పడిపోం. మనం చిన్నప్పుడు ఏ ఫుడ్ అయితే తినమో అదే ఫుడ్తో మనం ఇప్పుడు సస్టైన్ అవుతున్నాం. అలాగే పిల్లలు కూడా అంతే, మనం ఏ ఫుడ్ అయితే వాళ్ళకి అలవాటు చేస్తామో అదే ఫుడ్తో వాళ్ళు అలవాటు అయిపోతారు. అందుకని వాళ్ళకి ఇప్పుడు కొత్త ఫుడ్ ఏది ఉందో అది, బ్యాడ్ ఫుడ్ ఏది ఉందో అది ఏమి అలవాటు చేయకుండా ఉంటే మంచి ఫుడ్లోనే ఓకే, ఇంట్లో ఉన్న ఫుడ్తోనే, బయట ఫుడ్ తినకూడదు, ఇంట్లో ఫుడ్డే తినాలి అలా ప్రిఫర్ చేస్తే అలానే ఉంటారు.
ఇంకా మనమే కావాలని వాళ్ళకి పెట్టి తర్వాత మనమే కావాలని అది తినకూడదు ఇది మనం కొనిస్తేనే వాళ్ళకి ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది తెలుస్తుంది. లేకపోతే అసలు వాళ్ళకి ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఒక్కసారి మన ఐస్ క్రీమ్ టేస్ట్ చూపించిన తర్వాత వాళ్ళకి తర్వాత అది తినకూడదు ఊరికూరికి అంటే వాళ్ళు ఎలా వింటారో చిన్నపిల్లలు. అదే మనం కొనియకుండా వాళ్ళకి ఆ టేస్ట్ అనేది అసలు తెలియకుండా ఉంటే వాళ్ళు కూడా ఇంకా అడగరు, తినరు. దాన్ని బట్టి ఇంక ఇప్పటివరకు నేను తినని ఫుడ్లో పిజ్జా బర్గర్ ఇంతవరకు తినలేదు, ఇంక ముందు కూడా తినను. అది అసలు టేస్ట్ చూడాలని కూడా అనుకోవట్లేదు. చీజ్, పిజ్జా, బర్గరు ఇంతవరకు నేను టేస్టే చూడలేదు, ఇక ముందు కూడా అసలు తినను. ఇంకా వచ్చి కూల్ డ్రింక్స్ కూడా నేను అసలు లైక్ చేయను, తాగను. అదొకటి. కొన్ని కొన్ని బ్యాడ్ అలవాట్స్ ఉన్నాయి, కానీ అది ఇంకా అప్పుడప్పుడు మంత్లీ వన్స్ అట్లా తినేలాగా ప్లాన్ చేసుకోవటం, రెగ్యులర్గా ప్రిఫర్ చేయకుండా. అలాగే పిల్లలకు కూడా నేను అలానే ఇస్తాను. స్కూల్కి వెళ్ళినా కానీ స్నాక్స్ అడిగితే పిల్లలు ప్రతిరోజు ఇట్లా జంక్ ఫుడ్ ఇలాంటివి కాకుండా ప్రతిరోజు ఫ్రూట్స్ ఇస్తాను. బనానా, పపాయ, ఇంకా దానిమ్మ ఇట్లాంటివి ఇస్తాను. ట్యూస్డే అండ్ ఫ్రైడే వరకు జంక్ ఫుడ్ అంటే chips, banana chips, potato chip weekly twice మాత్రం అలా ప్రిఫర్ చేస్తాను. మండే రోజు కానీ ఫ్రైడే రోజు కానీ, లేదా ట్యూస్డే ఫ్రైడే అలా వీక్లీ ట్వైస్. మీరు ప్రతిరోజు ఫ్రూట్ అనేది కంప్లీట్గా తిని వాటర్ అనేది కంప్లీట్గా తాగొస్తే మీకు ఆ వీక్లీ ట్వైస్ అనేది ఇట్లా చిప్స్ కానీ మీకు నచ్చిన జంక్ ఫుడ్ ఇస్తాను అని అలా చెప్పి స్కూల్కి పంపిస్తాను. ప్రతిరోజు వాళ్ళు అదే ఫాలో అవుతారు. ఇంకా హెల్దీ ఫుడ్ తింటారు కాబట్టి వీక్లీ ట్వైస్ ఈ జంక్ ఫుడ్ ఇవ్వడానికి నాకు కూడా పెద్దగా ఆలోచించను. అందుకని ఇంకా ట్యూస్డే ఫ్రైడే వాళ్ళకి నచ్చింది జంక్ ఫుడ్ ఏదో ఒకటి కొని, ఏది లేకపోతే ఇంట్లో వాళ్ళకి నచ్చిన స్వీటు రవ్వ కేసరి, రవ్వ లడ్డు ఇలాంటివి చేశాను. నేను ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం నేను ప్రతిరోజు ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తాను ప్రతి వీక్ ఇలానే. స్కూల్లో కూడా వాళ్ళకి స్నాక్స్ ఏం పెట్టాలనేది కూడా టైం టేబుల్ ఇస్తారు. అది వాళ్ళు ఫ్రూట్స్ అట్లాంటివి ఇస్తారు, బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి ఇస్తారు. ఇంకా నేనేం చేస్తానంటే వాళ్ళు ఇచ్చినవి లంచ్లో కూడా కవర్ అయ్యేలాగా చూసుకొని ఇంకా వీక్లీ ట్వైస్ మాత్రం జంక్ ఫుడ్ ఇస్తాను. ఇంకా వీడియోలోకి వస్తే మిగతా అన్నీ సర్దేశాను. ఆఫీస్ వేర్ బట్టలు మా హస్బెండ్ అన్నీ సర్దేసి, వింటర్ అయిపోయింది కదా, ఇంకా సమ్మర్ వచ్చింది కదా, స్వెటర్లు, పిల్లలు చెవులకి ఇలా పెట్టుకునేది, క్యాప్లు, ఇంకా సాక్స్లు ఇవన్నీ ఒక ఇలా సంచిలో పెట్టి ఇంకా బీరువాలో ఒక సైడ్కి పెడుతున్నాను. మళ్ళీ ఇంకా సీజన్ కొంచెం చేంజ్ అయింది, వర్షాకాలం అట్లా వచ్చింది అనుకున్నప్పుడు తీయొచ్చు అని ఇంకా ఇవన్నీ ఒక సైడ్ పెట్టాను. ఇంకా వచ్చేసి మనం కొంచెం పార్టీ వేర్ డ్రెస్సులు లాగా అట్లా ఉంటాయి కదా, కొన్ని కొన్ని మెమోరీస్ ఉంటాయి మనకి గిఫ్ట్ చేసినవి అలాంటివి, అట్లాంటి వాటిని పడేయకుండా ఇంకా అలానే పెట్టుకుంటాం కదా, ఏవైనా కానీ మనం బీరువాలోనే పెట్టుకుంటాం కాబట్టి అట్లాంటి వాటన్నిటిని ఫోల్డ్ చేసి బీరువాలో పెట్టేశాను.
ఇంకొచ్చేసి హెల్తీ హ్యాబిట్స్ అనేది అలవాటు చేసుకోవడం చాలా మంచిది. అట్లీస్ట్ నెలకు ఒక హ్యాబిట్, మంత్లీ వన్ హ్యాబిట్ అట్లా కొన్ని కొన్నిగా అలా అలవాటు చేస్తే పిల్లలకి, ఎస్పెషల్లీ పిల్లలకి, నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కాబట్టి వాళ్ళకి మార్నింగ్ టైంలో, ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చేటప్పుడు, నైట్ టైంలో నైట్ ఫుడ్ ఇచ్చేటప్పుడు లైట్ ఫుడ్ ఇవ్వడం, నైట్ రైస్ అవాయిడ్ చేసి టిఫిన్స్ అలాంటివి ఇవ్వడం, ఇవన్నీ ఫాలో అవ్వాలంటే కష్టంగానే ఉంటుంది. వర్క్ ఎక్కువగా ఉంటుంది, పని ఎక్కువగా ఉంటుంది. అలా అనుకుంటే పిల్లలకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు మనం డబ్బు ఖర్చు అయ్యేది ఒక అట్టయితే అది పక్కన పెడితే, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎంత ఇబ్బంది పెడతాం. వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలన్నా వాళ్ళు దగ్గుతా తుమ్ముతూ, తర్వాత ఫీవర్ వచ్చి అలా ఉంటే వాళ్ళు చూసేదానికి ఎంత ప్రాబ్లం అవుతుందో అవన్నీ మేము ఎక్స్పీరియన్స్ చేసినాము. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు ఒకేలాగా ఉండరు. ఒక పిల్లలు హెల్తీగా ఉంటే ఒక పిల్లలు ఇలా ఉంటారు. అయినా కానీ వాళ్ళు దగ్గు వచ్చినా జలుబు వచ్చినా నైట్ అవుట్లు చేసి నైట్ మొత్తం నిద్రపోకుండా వాళ్ళని చూసుకుంటా కూర్చున్న రోజులు చాలా ఉన్నాయి నా లైఫ్లో. పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు నైట్ మొత్తం నిద్రపోకుండా వాళ్ళకి మెడిసిన్ ఇస్తూ, కషాయం చేసిస్తూ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేశాను. ఇప్పటికి కూడా అంతే, బాగున్నారని ఎప్పుడో ఒక్కసారి ఐస్ క్రీమ్ తీసిస్తే దాని ఎఫెక్ట్ నాకు తెలుస్తుంది. ఇంకప్పుడే డిసైడ్ అయినా నేను, ఎప్పుడైనా వాళ్ళు అడిగారని లేదా వాళ్ళు బాగానే ఉన్నారులే అని నేను ఇలాంటివి చేయకూడదని డిసైడ్ అయినా. ఇంకా ఫాస్ట్ ఫుడ్ కానీ ఇలాంటివి, ఫాస్ట్ ఫుడ్లో కూడా కొంచెం హెల్తీగా ఉండేవి ప్రిఫర్ చేయాలని ఇంకా డిసైడ్ అయినా.
చిన్నప్పుడు చిన్నప్పుడు.
ఇవన్నీ సర్దుకోవడం అయిపోయిన తర్వాత నిన్న వ్లాగ్ వచ్చి ఒక కబోర్డ్ లాంటివి, బట్టలువి, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ అలాంటివి క్లీన్ చేసా కదా, అక్కడ నుంచి బీరువాలో నుంచి కొన్ని ఇంకా అవసరం లేని బట్టలని పడేద్దాం అన్నట్టు ఇవి కూడా ఒక సంచిలో పెట్టేశాను. అవి చూసుకుంటే చిన్నప్పుడు బట్టలు, పిల్లలవి కూడా చిన్నప్పుడు మనం ఎన్నిసార్లు వేసినా పాడవకుండా ఉంటాయి. కొన్ని ఆ బట్టలు పిల్లలు వేసుకుంటే చాలా క్యూట్గా ఉన్నారు, ఆ కలర్ వాళ్ళకి సెట్ అయింది, లేదా ఆ డ్రెస్ మోడల్ అనేది వాళ్ళకి బాగుంది అనుకున్న కొన్ని డ్రెస్సులు పడేయడానికి మనసు రాదు కదా. మీరు నాలాగనే ఇలానే చేస్తారా? పిల్లల బట్టలు ఇలానే గుర్తుగా దాచుకుంటారా? నేనైతే ఇలానే దాచుకుంటాను. వాళ్ళ మంచిగా రాసిన బుక్సు, బట్టలు మళ్ళీ ఇలా ఒక సంచికి పెట్టానా దాన్ని కూడా ఏదో ఒక మూలలో పెట్టేస్తాను, అంత ఈజీగా పడేయను. ఒక మూలలో పెట్టేసి ఉంచుతాను. ఇంకా మళ్ళీ అందులో కూడా బాగా వేస్ట్ చూసి పడేస్తాను, కొన్ని ఉంచుతాను. అవి నేను నా పిల్లలు 5 months 6 months baby బట్టలు అయ్యి అప్పటి నుంచి అప్పుడప్పుడు ఇట్లా చూసుకుంటూనే ఉంటాను. ఇంకా పట్టు చీరల విషయానికి వస్తే పెళ్లి పట్టు చీరలు ఉంటాయి కదా, ఇవి వచ్చేసి నాకు ఇట్లా ఫాల్ వేశారు కదా, కింద ఫాల్కి జిగ్జాగ్ అలాంటి మిషన్ కుట్టు ఏం లేకుండా చేత్తోనే కుట్టు వేశారు. అది ఎవరంటే మా అత్తయ్య చేశారు, మా అత్తయ్య కుట్టు వేశారు. మామూలుగా అందరం అనుకుంటాం కదా, మామయ్య మన మామయ్య అయితే అత్తయ్య మన అత్తయ్య అవుతుందా అని, కానీ ఇలాంటివి కూడా మా అత్తయ్య నాకు చేశారు నా పెళ్ళప్పుడు. ఇలా 3-4 చీరలకి ఇలానే చేశారు. నాకు అప్పుడు తెలియలేదు, అది ఏదో చిన్న విషయంగా అనిపించింది.
అప్పుడు నాకు చెప్తే, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఆ 4 చీరలు ఫాల్ మొత్తం నాకు ఇలా 2 కుట్లుగా చేతి కుట్టు వేశారు. అది ఎంత ప్రేమ అట్లుంటేనే అలా చేస్తారు కదా, అది చాలా బాగా అనిపించింది నాకు. అలా 4 చీరలు వేయడానికి ఎంత టైం ఉండొచ్చు, పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకుంటా ఆ వాల్యూ అనేది ఇప్పుడు తెలుస్తుంది. లైఫ్లో అందరూ మన కోసం ఏదో ఒకటి చేస్తారు, అది చాలా అనిపిస్తుంది. వాళ్ళ ప్రేమ అండ్ ఎఫెక్షన్ చూపించేదానికి అది చాలా ఇంకా మనకే అనిపిస్తుంది. అందరూ చేస్తారు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టైంలో మనకి చేస్తారు కదా, అలానే అదే ఇంకా అదే గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి బీరువా పైన కూడా ఏ అట్ట బాక్స్ వచ్చినా లేదా అట్లాంటివన్నీ పైన వేసేసి వేసేసి అలానే ఉంచేస్తాం. దాన్ని కూడా తీసి మొత్తం క్లీన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి పట్టు చీరలు ఎలా క్లీన్ చేయాలంటే ఒక టబ్బులో కానీ ఒక బకెట్లో కానీ నీళ్లు తీసుకొని ఒక చెయ్యి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు, కుంకుడుకాయల రసం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. దాంట్లో ఏం పిప్పి రాకుండా ప్యూర్ వాటర్గా వచ్చేలాగా చూసుకొని తీసుకోండి. ఆ వాటర్ను కూడా కలుపుకున్న తర్వాత మీరు ఏ పట్టు చీర అయితే ఉతకాలనుకుంటున్నారో ఆ పట్టు చీరని సపరేట్ సపరేట్గా ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క పట్టు చీర పెట్టుకునేలాగా చేయండి. నేనైతే వాళ్ళకి 2-3 పట్టు చీరలు మాత్రం క్లీన్ చేశాను. ఈ పట్టు చీర వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ. ఇది కూడా 6000 పైన ఉందండి, 6000 అనుకుంటా ఎంగేజ్మెంట్ శారీ. ఇంకా మనకి ఎక్కడ మురికి ఉంటుంది, ఫాల్ కింద మనకి కుచ్చిళ్ళ దగ్గర మురికి ఉంటుంది కదా, అది అలా కొద్ది కొద్దిగా ఇలా క్లీన్ చేసుకుంటా చేసుకోండి. ఎక్కువ సార్లు ఏం చేయాల్సిన అవసరం లేదు, ప్రతిసారి కట్టుకున్న ప్రతిసారి ఇలానే చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఒక 5 times 10 times అలా కట్టుకున్న తర్వాత, కట్టుకున్న ప్రతిసారి మనం ఇప్పిన తర్వాత అలానే ఫోల్డ్ చేసి బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టకుండా దాన్ని ఒక దండం మీద కానీ లేదా కుర్చీ మీద కానీ ఆరేస్తే ఒక నైట్ ఒక డే అండ్ నైట్ అట్లా ఆరేస్తే ఆ స్వెట్టింగ్ కానీ ఏమన్నా అట్లా తేమ ఉంటే అదంతా పోతుంది. దాని తర్వాత నీట్గా ఫోల్డ్ చేసుకొని అరేంజ్ చేసుకొని బీరువాలో పెట్టుకోవాలి. ఒక 3-4 times 10 times అట్లా కట్టుకున్న తర్వాత ఇలా వాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కూడా నీళ్లు పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఆరేసుకోవాలి. ఒకే పొర మీద ఆరేసుకున్నా ఓకే, లేదా మీకు మీ ప్లేస్ ఎలా ఉందో అలా ఆరేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎండలో ఎక్కడ ఆరేయద్దు, నీడలోనే ఆరేసుకోండి. మార్నింగ్ టైంలో మార్నింగ్ 6 o'clock 7 o'clock అలా వాష్ చేసి ఈవినింగ్ కల్లా ఆరిపోయేలాగా అలా ఎండలో మాత్రం అస్సలు వేయొద్దు. ఎండలో వేస్తే కలర్ అనేది షేడ్ అవుతుంది, అందుకని నీడలోనే ఆరేసుకోండి. నేనైతే 3 చీరలులాగా ఉతికేసాను. 3 చీరలు ఎక్కడెక్కడ మనకి కలర్ పోతాయి అంటే ఫాల్ దగ్గర కలర్ పోతుంది, ఫాల్స్ దగ్గర ఇంకంతే. బ్లౌజ్ పీస్కి కూడా కలర్ పోతుంది అంటే అది మన లోపల ఉన్న లైనింగ్ది అండి, ఇంకా మిగతా ఏమీ కలర్ పోవు అంత ఈజీగా పట్టు శారీస్కి.
నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వేసాం కదా మనం, కల్లుప్పు. ఆ కల్లుప్పు వేయడం వల్ల మనకి పట్టు చీరలు అనేది కలరు ఎంత పోతున్నాయి, తక్కువ తక్కువ కలర్ పోవడానికి ఆ ఉప్పు అనేది మనకి హెల్ప్ అవుతుంది. ఏ చీరలకైనా. ఇంతకుముందు మన వ్లాగ్ చూసినట్టయితే 2-3 డేస్ బ్యాక్ అందులో కూడా నార్మల్ శారీస్ కూడా వాష్ చేసుకునేటప్పుడు ఇలానే వాష్ చేసుకోవచ్చు వాటిని కూడా. కానీ షాంపూ లాంటివి అస్సలు యూజ్ చేసుకోండి. పట్టు చీరలు వాష్ చేసేటప్పుడు కెమికల్స్ ఏమి యూజ్ చేయకోకుండా ఇలానే వాష్ చేయండి. ఇలా కుంకుడుకాయలు ఉప్పు నీళ్ళల్లో వాష్ చేసి మళ్ళీ మామూలు నీళ్ళల్లో వాష్ చేసిన తర్వాత కొద్దిగా కంఫర్ట్ రివైవ్, ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది ఎక్కడో, కంఫర్ట్ రివైవ్ చేసుకొని వాష్ చేసుకోండి. అందులో కూడా కొద్ది కొద్దిగా కొద్దిగా కంఫర్ట్, కొద్దిగా రివైవ్, గంజి పొడి అంటారు కదా, అది వేసుకొని వాష్ చేసుకొని ఇలా పూర్తి మంచిగా ఆరేసుకోండి. ఆరేసుకున్న తర్వాత ఐరన్ చేయించుకుంటే నీట్గా ఉంటాయి.